ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలాగే తన బిడ్డలందరికీ కూడా ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఈ రెండింటిలో ఒక్కటి అనుకో తల్లి, నీ సమస్యకు పరిష్కారం చెబుతాను విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డలందరికీ కూడా బాబాగారి ఒక విగ్రహాన్ని మరియు బాబాగారి పాదుకలను చూపిస్తూ ఉన్నారండి. మరి మీకు ఏదైతే మనసులో తాకాలని అనిపిస్తూ ఉందో ఆ వస్తువునైతే మీ మనసులో అనుకొని మీ కోరిక బాబాగారికి చెప్పండి. అనుకున్నారా? అయితే బాబాగారి ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నీ ముందు రెండు వస్తువులను ఉంచానమ్మా. ఒకటి నా విగ్రహం, రెండవది నా పాదుకలు. వీటిలో నువ్వు ఎంచుకునే దానిని బట్టి నేను నీ గురించి చెప్పబోతున్నాను. మరి ఎంచుకున్నావా తల్లి? అయితే మొదటిగా నా పాదుకలను ఎవరైతే తాకారో ఆ బిడ్డల గురించి చెబుతాను విను. చూడు తల్లి, నా పాదుకలు తాకిన నువ్వు ఏదో సమస్యలో ఉన్నావని అర్థమైంది. ఏదో ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదా. సాయి, నా సమస్యను తీర్చు తండ్రి. ఆ సమస్య నా మనసుని బాధ పెడుతూ ఉంది. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా తండ్రి. నా సమస్యను ఎలాగైనా పరిష్కరించు అని నా దగ్గర కన్నీరు కార్చావు కదా బిడ్డ. ఆ విషయం నేను గమనిస్తూనే ఉన్నాను తల్లి. నీ కుటుంబంలో ఉన్న సమస్యలతో నువ్వు అల్లకల్లోలమైపోతూ ఉన్నావు కదా. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఇలా సమస్యలు వస్తూ నీ మనసుని రాయిలా మార్చేశాయి. ఏదో ఒకటి చెయ్యి బాబా అని నా పాదాల దగ్గర కన్నీరు పెట్టుకున్నావు.
తల్లి, నీకొక విషయం చెప్పనా? ఎప్పుడైతే నువ్వు నా పాదాలను తాకావో అప్పుడే ఆ క్షణమే నీ కర్మదోషాలన్నీ తొలగిపోయి నీ సమస్యల నుండి విడుదలయ్యావు. అవును బిడ్డ, అది ఎలా బాబా, ఎప్పుడు బాబా అని నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా తల్లి. నా పాదాల మహిమ విలువ చెబుతాను విను. నన్ను పల్లకి సేవ చేయించుకోమని, పల్లకీలో కూర్చోమని నా భక్తులు ఎంతగానో కోరారు. కానీ నేను వారి మాట ఒప్పుకోలేదు. చివరికి వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక నా పాదుకలను పల్లకీ సేవకి పంపించాను. ఎందుకంటే నేను లేని సమయంలో నా భక్తులు అయ్యో బాబాని ఊరేగించలేకపోయామే అని బాధపడతారు. అందుకే నా పాదాలకు ఉండవలసిన పాదుకలను పల్లకి సేవకు పంపించానమ్మా. ఇప్పటికీ నా పాదుకలు పల్లకి సేవలో ఉంటూ పూజలందుకుంటూ ఉన్నాయి. అంటే పాదుకలు ఎంత మహిమ గలవో అర్థమైంది కదా నీకు. అలాంటి నా పాదుకలు ఈరోజు నువ్వు తాకావమ్మా. నా పాదుకలను తాకిన నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. నీ పాపకర్మలు, దోషాలు ఇవన్నీ నా పాదాల దగ్గర వదిలి శరణు పొందావు కదా. ఇక నీ సమస్యలన్నీ తొలగిపోయాయమ్మా. ఇక నువ్వు చేయవలసిన పనేంటంటే గురువారం రోజు నా గుడికి వెళ్ళి పల్లకీ సేవను దర్శించు. లేని పక్షంలో నా పాదాలను తాకి దర్శించుకునిరా. ఇక నీ సమస్యలన్నీ నేను చూసుకుంటానమ్మా. నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా బిడ్డ. ఇక ధైర్యంగా ఉండు. ఇక ఏ బిడ్డలైతే నా విగ్రహాన్ని తాకారో వారి గురించి చెబుతాను వినండి. చూడు బిడ్డ, నా విగ్రహం తాకిన నా బిడ్డ ఎంతో అదృష్టవంతురాలు. ఎన్ని కష్టాలు ఉన్నా బాబా నువ్వు నన్ను రక్షిస్తావు అనే నమ్మకంతో ఉంటారు. ఆ నమ్మకమే మీకు శ్రీరామ రక్ష. ఆ నమ్మకమే మిమ్మల్ని నా దగ్గరకు చేరుస్తుంది బిడ్డలారా. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే నా విగ్రహ ప్రతిష్ఠ కోసం నా రూపాన్ని స్వయంగా నేనే శిల్పి కలలోకి వచ్చి దర్శనమిచ్చి నా రూపాన్ని చెక్కించుకున్నాను. అలాంటి ఆ నా రూపాన్ని నువ్వు తాకావమ్మా.
నా కళ్ళలోకి చూసి నీ కష్టాలన్నీ చెప్పుకున్నావు. అలాంటి నీ కోరికలు ఎలా తీర్చకుండా ఉంటాను చెప్పు. నువ్వు నన్నే చూస్తూ, నా కళ్ళలోకి చూస్తూ, బాబా నా ప్రార్థనలు నెరవేర్చు తండ్రి అని కోరావు. ఇక నీ కష్టం తీరినట్టే బిడ్డా. నీ కళ్ళలో కన్నీరు ఆగినట్టే. ఇక నువ్వు చేయవలసిన పనేంటంటే, గురువారం నా గుడికి వెళ్ళి నా విగ్రహ అభిషేకాన్ని దర్శించు. నీకు అంతా శుభం కలుగుతుంది. నా అభిషేక దర్శనాన్ని చూసి నీ కష్టం, నీ కన్నీరు నీ దగ్గరకు రావు బిడ్డ. నీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండేలా ఆశీర్వదిస్తున్నానమ్మా. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా బిడ్డ. ఇకపై మీరు ఎవ్వరూ కూడా, ఏ బిడ్డ కూడా చీకు చింతలతో కష్టాలతో ఉండవద్దు. ఎంత కష్టం వచ్చినా ఈ తండ్రి ఉన్నాడన్న నమ్మకంతో ముందుకు వెళ్ళండి. అంతా నేను చూసుకుంటాను. నన్ను ఒక్కసారి ప్రేమగా బాబా అని పిలిస్తే చాలు. నాకు ఎలాంటి పంచభక్ష పరమాన్నాలు అవసరం లేదు తల్లి. నా బిడ్డల శ్రేయస్సే నాకు కావాలి. చిటికెడంత ప్రేమ చూపిస్తే చాలమ్మా, నేను మీకు బానిసనైపోతాను. ఈ బాబా ఉండగా మీకు దిగులెందుకు తల్లి? సంతోషంగా ఉండండి. నా ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.